ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి మంచి కుస కుస ముచ్చట్లు రోజు పట్టుకొస్తుండు. ఇవాళ చూత మంచి ముచ్చట్లతో మీ ముందుకు వస్తుండు. అంత తయారు ఉన్నట్టే కదా. ఇక సినుకో సినుకో కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదు మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. ఇగో అందరికి మొట్టమొదటి అయితే మృగశిర కార్తె శుభాకాంక్షలు. రైతన్నలంతా అంత దుక్కులు దున్నుకోలు రెడీలు ఉన్నారు. ఆయనతో ఇత్తనాలు పెట్టుకుర్రు, ఆయనతో వానదేవుని కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మృగశిర కార్తె ఏంది అసలు, ఇది ఏంది, ఎందుకు వస్తుంది అంటే, ఇక మరి వానాకాలం పోయి ఆయనతో ఎండాకాలం పోయి వానాకాలం వస్తుంది కదా, ఇక గట్లనే షెడ్డది బొడ్డది అది ఇది క్రీములు కీటకాలు అన్నీ వస్తుంటాయి, లేనిపోని జ్వరాలు షెడ్డ మంచి వస్తుంటాయి అన్నట్టు. దాని గురించే ఇగో మృగశిర కార్తీ నాడు ప్రతి ఒక్కరు ఇగో గిదేందో తెచ్చుకొని తింటుంటారు కదా, గదేను లవ్ ఇంత చేపలో చికెను. ఇక దాని గురించే చెప్పుకున్న పట్టు మొట్టమొదలు అయితే మొట్టమొదలు అయితే అందరికి మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఏందంటే మృగశిర పాట నాడు అంతో ఇంతో నీసు తినాలని ఎవరింట్లో చూసినా కూడా ఇంత చేపలు చికెను ఇంత మటనో ఇంత బోటో తలకా ఏదో ఒకటి తెచ్చుకొని తింటుంటారు. ఎందుకంటే ఆయనతో ఎండాకాలం పోయి వానాకాలం వస్తుంటే అంత సీజనల్ జ్వరాలు సీజనల్ వ్యాధులు వస్తుంటాయి అన్నట్టు. అందు గురించే పౌష్టిక ఆహారం తినాలని చెప్పి శాస్త్రీయబద్ధంగా మంచి ఆహారం తినాలని చెప్పి ఇగో చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది, చికెను ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మటను గిట్ల మంచి ఆహారం తింటే ఏదైనా జ్వరాలు గిరాలు ఉంటే రాకుండా దరిదాపులు చేరాయని ఇగో ఏ దేవుడు చెప్పలే దయ్యం చెప్పలే, కానీ ఇది శాస్త్రీయంగా ఇది ఆనవాయితీగా వస్తున్నది అన్నట్టు. ఇక మీరు కూడా ఇవాళ సుత మంచిగా చికెనో మటనో తెచ్చుకొని తింటే ఉంటారు. ఇక ఆయనతో నాన్ వెజ్ తినడం ఉంటే మంచిగా డ్రై ఫ్రూట్స్ లేకపోతే ఇంత అది ఉంటుంది కదా పన్నీర్ బటనో గసువంటి ఏదైనా మంచిగా తెచ్చుకొని మంచిగా ఫ్రై చేసుకొని నిమ్మలంగా ఇంట్లో కూర్చొని తినుర్రి. ఇగో అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. అదేనులా ఈ బీఆర్ఎస్ కు ఏమైందో ఏం కథనో కానీ అరే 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 మంచి మంచి ఎమ్మెల్యేలు అయితే అరేనులా గదే గప్పుడు ఉండగా లాస్య నందిత మేడం ఆయనతో కొత్తగా వచ్చిన ఇక రెండు మూడు రోజులకే ఆయనతో కాలం వెళ్ళిందులా. మరి ఇక ఇప్పుడు కూడా మంచి young dynamic leader super star మంచిగా ఉండనుకో రాదు. ఏ ఎక్కడిది పిల్లగాడు హుషారు మీద ఉండేది మంచిగా. మాగంటి గోపినాథ్ సార్ అంటే హైదరాబాద్ ముఖాన జూబ్లీహిల్స్ గడ్డ బోరబండ అటు మోత యూసుఫ్ కూడా తెలియనోళ్ళే ఉంటారు అనుకోరాదు, చాలా మంచి మనిషి అనుకోరాదు. ఆయనతో ఇక ఇవాళ హాస్పిటల్ జీవిడిచిండులా. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అకస్మాత్తుగా ఇగో ఇవాళ తెల్లారగట్ల తుది శ్వాస విడిచిండుల్లా. గత నాలుగైదు రోజుల నుంచి ఏమైందో ఏం కథనో కానీ ఇగో ఏఐజీ మన ఏజీ హాస్పిటల్ ఉన్నది కాబట్టి మొకాన గా హాస్పిటల్ ఉండి ఆయనతో గుండెపోటు వచ్చిందని చెప్పిర్రు.
ఏది ఏమైనా కూడా సారు చాలా మంచివాడు ఉండే, అందరికీ మంచిగా దగ్గర ఉండేది, మంచి పనులు చేసేదని చాలా మంది అనుకుంటుర్రు. ఇగో ఈ ముచ్చట తెలవంగానే ఎమ్మటెమ్మటే దవాఖానకు ఇగో హరీష్ రావు సారు, కేటీఆర్ సారు అందరూ ఉటావుటిని ఇరికిర్రు. ఇగో రేవంత్ రెడ్డి సారు కూడా తీవ్రమైన దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండు. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీలో కొంచెం నష్టం అయితే జరుగుతుందిలా. అదేనుల్లా మొన్నటి మొన్నటి దాకా మేడం చనిపోయా, ఆయనతో ఇప్పుడు చనిపోయా, మంచి యంగ్ డైనామిక్ లీడర్లే. ఏది ఏమైనా కూడా మాగంటి గోపీనాథ్ చనిపోవడం బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైన నష్టమే జరిగిందని చెప్పుకోవాలి. ఇగో మాదాపూర్ ఇంటికి మాగంటి గోపీనాథ్ భౌతిక గాయాన్ని తీసుకుపోయారు అభిమానులు, సందర్శకులు అయితే ఇక అలా చూడొచ్చు అని చెప్తుర్రు. ఆ తెలంగాణ మిస్ వరల్డ్ పోటీలు ఎట్లా పెట్టిరో ఏం కథనో కానీ ఆయనతో లొల్లి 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 అవుతుండే కానీ ఆ లొల్లి ఇంకా మసులుతూనే ఉందిలా. అదేనులా ఒక ఉన్నది కదా ఇంగ్లాండ్ మిస్ వరల్డ్ మాగి, ఆ మేడం గురించి ఏదో కిసర బసర అయిందని చెప్పి ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు వీళ్ళ మీద వీళ్ళే కేసులు పెట్టుకుర్రు అనుకోరాదు. మరి ఎవరెవరు ఎందుకు కేసు పెట్టుకుర్రు, అది అయిపోయిన పంచాయతీ మళ్ళీ ఎందుకు ముంగడ చేస్తుర్రు, ఒక్కసారి దాని ఖాతా ఏందో చూసేద్దాం. మరి
తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు అయినాయి, అందరికి తెలిసిందే. మిస్ ఇంగ్లాండ్ వాళ్ళ దేశంలో తను కాంపిటీషన్ గెలిచి మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇక్కడున్న కొన్ని ప్రోగ్రామ్స్లో, కొన్ని ఈవెంట్స్లో తన మీద దురుసుగానో లేకపోతే అవమానపరుస్తూ లేకపోతే ఒక మహిళ అని కూడా చూడకుండా అసభ్యకరంగా కొందరు వ్యక్తులు తనతోని ప్రవర్తించిండ్రు అని వాళ్ళ దేశానికి వెళ్ళిన తర్వాత సన్, డైలీ మెయిల్, గార్డియన్ అనే ప్రపంచ స్థాయి మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇచ్చింది. దాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని న్యూస్ పేపర్స్ కూడా రిపోర్ట్ చేసింది. సో తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలి? అంతర్జాతీయ పోటీలు అని అనుకున్నప్పుడు వందల మంది మహిళలు ఇక్కడికి వచ్చినప్పుడు, వాళ్ళ వాళ్ళ దేశాల్లో కాంపిటీషన్ గెలిచి ఇక్కడికి వచ్చినప్పుడు అతిథి దేవోభవ అని మనము భారతదేశంలో మన సంస్కృతి. సో మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు వారు కూడా అతిథి అని అన్నప్పుడు తను ఆ ఆరోపణలు వేసినప్పుడు వాటి మీద విచారణ చేపట్టాలి. మిస్ ఇంగ్లాండ్ని ఇప్పటివరకు మీరు విచారించిర్రా? కనీసం ఏమన్నా నోటీస్ ఏమన్నా ఇచ్చిర్రా? ప్రశ్నలు అడిగిర్రా? లేదు. మరుసటి రోజే కేవలం సెలెక్టివ్గా కొన్ని విజువల్స్ ఏదో రిలీజ్ చేసి.
విచారణ చేయాల్సింది వీళ్ళ మీద కాదు, తప్పు చేసిన వాళ్ళ మీద విచారణ చేయాలని ఇవాళ మిస్ ఇంగ్లాండ్ చేసిన ఆరోపణలు మన రాష్ట్రం పరువు పోయిందని చెప్పి ఇగో మన్నే క్రిషాంక్ మొత్తం మీద బీఆర్ఎస్ నాయకుడు ఆయన పోలీస్ స్టేషన్ కాడ పెద్దగానే లొల్లి పెడుతున్నాడు అనుకోరాదు. అసలు మిల్లా మాగిని ఎవరు పెట్టిర్రు, ఏం కథ చేసిర్రు, ఆమెతోటి ఏం గలీజ్గా మాట్లాడిర్రు, దాంతో గీ పైంకురి కేసుకు సంబంధం ఏంది, అసలు ఈయనెవరు, ఎందుకు కంప్లైంట్ ఇచ్చిండు అని చెప్పి బీఆర్ఎస్ నాయకుడు మన్నె క్రిషాంక్ అయితే గట్టిగానే అరుచుకుంటుల్లా. ఇక మరి ముచ్చట ఎడిపోతుందో ఏమో మును ముందుగా చూడాలి.
అయితే ఈ గవర్నమెంట్ దవాఖానలల్లో ఇక ముసలోళ్ళు ముడిగోళ్ళు ఉన్న ఆసంటోడు పోతే జర మంచి వాళ్ళు అయితేనేమో తాత ఈడ కూర్చోయే నిమ్మలంగా చూస్తావా అంటారు. ఇక కొంత కొంతమంది అయితే గదిరిచ్చి పెడుతుంటారు అనుకో రాదు. ఇక వాళ్ళు ఏమో పుణ్యాన్ని చేసినట్టుగా, వాళ్ళు ఉత్తగానే చేసినట్ట, మొత్తం ప్రజాసేవ చేసినట్టు ఇక నూకు నూకేస్తుంటారు అనుకో రాదు. ఇగో గిట్లనే ఈ గోవాలో కూడా ఓ డాక్టర్ సారు నూకు నూకేసిందట. ఇగో ఈ పెద్ద ఆయనను, ఆ పెద్ద ఆయనను బయటికి నూకంగానే అసలు ఏమైంది ఆయన కథ ఓసారి చూసేద్దాం. గోవాల వయసు మళ్ళిన పేషెంట్ బాగలేక ఆయనతో ఆసుపత్రికి వస్తే ఇగో ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి బయటికి నూకేసిందట డాక్టరు. ఆయనతో ఈ విషయం ఆ నోట ఈ నోట గోవా బీజేపీ మంత్రికి తెలిసిందనుకోరాదు. ఎక్కడిది డైరెక్ట్ చక్కగా దవాఖానకే జొర్రిందట. ఎక్కడుండా డాక్టరు, ఎటువా డాక్టర్ ఇరువురిని ఏమనుకుంటున్నా అసలు? ఇట్లనేనా పేషెంట్లతోటి మాట్లాడేది? నువ్వు డాక్టర్వేనా కాదా? ఇంతకు డాక్టర్ చదివి గీ పని ఏం చేస్తున్నావు? గింతనన్న సంస్కారం ఉందా లేదా? పెద్దలతోటి మాట్లాడేది గిట్లనే ఉంటుందా అని ఆర్ పార్ అరుచుకున్నా అనుకోరాదు డాక్టర్ను. ఎక్కడిది లెఫ్ట్ రైట్ మొత్తం ఇచ్చేసిందట. గిట్ల ఇంకొకసారి చేస్తే మంచిగా ఉంటుందని. ఏముందా ఆయన డాక్టర్ ఇగో తప్పైపోయింది సారు అని చెప్పి ఇక సార్ను మొత్తం మీద బతిలాడి ఇంకొకసారి గిట్ల జరగకుండా చేస్తాను అనుకుండు. ఓ సార్లు, ఈ తెలంగాణలో కూడా గట్లనే నడుస్తుంది అప్పుడప్పుడు అక్కడక్కడ. జర మీరు కూడా గిట్లనే ఏమైనా చిన్న చిట్క అయితే గట్టిగా అరుచుకోర్రి, ఇంకొక తన తప్పు జరగకుండా ఉంటుంది అని అందరు అనుకోవట్టిది.
Injection mark, you cannot guide him properly. You learn to control your tongue. You're a doctor. Don't force me to act. I generally don't lose my cool, but you have to behave yourself. However much you're loaded, you will talk properly to the patient and guide the patient. Urban health center चल, हांगा चल म्हण तूं कित्याक रावला हांगा? कित्या खातीर जॉब घेता गव्हर्मेंटान?
ఆయనతో మనం ఇల్లు కట్టాం, ఇల్లు కట్టినాక మూడు వద్దులకో నాలుగు వద్దులకో ఇంత పర్రెలు పట్టిందంటే ఏమంటాం? ఈ మేస్త్రి చాలా కూడా ఏం మేస్త్రి రా నాయన, ఎవడి ఇంటికి వచ్చి కూడా ఏమంటాడు, మేస్త్రినే తిడుతుంటాడు అనుకోరాదు. ఎటువంటి ఇల్లు కట్టాం, ఏం కథ, ఇల్లు అంతా పర్రెలు పట్టిందని, ఆయన నీళ్లు మంచి కొట్లేరా పోరడా అని చెప్పి ఇది తిడుతుంటాం. మరి అసోంటిది వందల ఏళ్ళు నిలబడే ప్రాజెక్టులు ఎట్ట కట్టాలి, ఎంత హుషారుతోటి కట్టాలి? కొన్ని కోట్ల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కడితే మూడొద్దులకే పలుగులు పడి కింద కూలిపోతాయిరా నాయన. ఈ అరే వందల ఏళ్ళకెళ్ళి ఇదివరకు మా ఆస్తు కట్టిర్రు ప్రాజెక్టులు. మరి ఇంతకీ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణకు రావాలి, ఎట్లా కట్టిర్రు ఏం కథ అని నిన్న మొన్న ఇగో మన ఈటల రాజేందర్ సార్ వాళ్ళ నాళ్ళని పిలిచిరు కదా. మరి ఇంతకు ఆ ప్రాజెక్టుల కథ ఏంది, దాని సంగతి ఏంది? మరి ఇంతకు కాంగ్రెస్ వాళ్ళు కూడా మస్తు కట్టిర్రు, మరి గాలు కట్టిన ఎట్లున్నాయి, వీళ్ళు కట్టిన ఎట్లున్నాయి ఒక్కసారి చూసేద్దాం. మరి ప్రాజెక్టులు అంటే ఎట్లా కట్టాలి, ఎంత గట్టిగా కట్టాలి, ఎవరు చేయాలి అనేది ఇగో ఇంజనీర్లను బట్టి ఆధారపడుతుంది. కానీ మరి ఇక్కడ ఇంజనీర్లు డిజైన్ చేయలే, రాజకీయ నాయకులు డిజైన్ చేసిర్రు.
రాజకీయ నాయకులు డిజైన్ చేసిన ఎట్లుంటాయి, తుపుక్కున కూలిపోతున్నాయి రెండొద్దులకే. అదే వెనకట చూసినవా ఇంజనీర్లు ఇంజనీర్లు డిజైన్ చేసిన కట్టినవి ఎట్లున్నాయి అంటే ఒక్కసారి చూసొద్దాం ఆ ప్రాజెక్టులు ఏమేం కథ అని. అరే నాగార్జున సాగరు ఇంతవరకు చెక్కు చెదరడే అనుకోరాదు. ఇక జూరాల ప్రాజెక్టు అయితే Singur project, Srisailam project, Sriram Nagar project, Kadem project. మొన్న కడెం ప్రాజెక్టు అయితే మొత్తం నిండిపోయి అలుగెళ్ళినా కూడా ఇంత పర్యవటలే అనుకోరాదు. Sripada Yellampalli, Komaram Bheem project, Taliperu project, Kalwakurthy project, Bhima project, Eliminate Madhavareddy project, Koil Sagar project, Devadula project, Nettempadu project. అరే ఇవన్నీ కాదా అనుల్లా డెబ్బై ఏళ్ళకేళ్ళు కట్టిన ప్రాజెక్టులు ఒక్క ప్రాజెక్టు కూడా గింత సుక్క వాళ్ళే ఏం వాళ్ళే ఇంత సుక్క నీళ్ళు కూడా బయటికి పోవు, గింత పర్రెలు పట్టిన దాఖలు కూడా ఏం లేవు. ఆయనతో రెండేళ్ళు కాలే కాలే కాలేదు ఈ ప్రాజెక్టు కుంగిపోయిందంటే ఎట్లా కుంగిపోతుంది? ఇది కట్టిన మేస్త్రి గాడు యశోని మేస్త్రి గాడు ఆయనతో ఎల్లంటోని విచారించాలి. వీళ్ళని కాదు సారు, వీళ్ళని కూడా పట్టుకొని గట్టిగా విచారణ చేసి ఆ కట్టినలను కూడా విచారణ చేసిస్తే బాగుంటుందని చాలా మంది అనుకుంటుర్రు. మరి గిస్వంటి ప్రాజెక్టు ఎట్లా కడతారు, ఏం కథ, ఎవరి సొమ్ము ఏం కథ? కోట్ల కోట్ల డబ్బులు పెట్టి కట్టి మీ ఇంట్లోకి జమ చేసుకుంటారా, మీ బంగ్లాలు కట్టుకోనికే పని చేస్తట్టున్నాయి అని చాలా మంది అనుకుంటుర్రు.